హాయ్ అండి, welcome to our channel Palleturi Ammayi double five. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవి కొత్తవండి, ఇయర్ రింగ్స్ కొత్తవి తీసుకున్నాను, చీరల మీదకు బాగుంటాయని. సింపుల్గా ఉండేవి. ఇది కూడా సింపుల్గా వేసుకోవడానికండి చీరల మీద. ఇదిగోండి గాజులు, ఇవి పాత గాజులే, ఇవి కొత్త గాజులు. ఈరోజైతే మా అమ్మమ్మ గారి ఊరిలో పెళ్ళండి. అంటే మా అమ్మ పుట్టినూరు, ఇక్కడి నుంచి మూడు కిలోమీటర్లు అండి మా ఊరు నుంచి. అయితే పెళ్లి కూతురు మా ఊరు అమ్మాయి, పెళ్లి కొడుకు మా అమ్మమ్మ వాళ్ళ ఊరే అబ్బాయి అనమాట. అయితే పెళ్ళి అయిపోయిందండి నిన్న సాయంత్రం, నిన్న రాత్రి ఎనిమిది గంటలకు పెళ్ళి అయిపోయింది. అంటే ఇరవై రెండో తారీఖున పెళ్ళి అయింది. ఇవాళ ఇరవై మూడు పెళ్లి కొడుకు దగ్గర భోజనాలు. మా గిరిజన సాంప్రదాయ ప్రకారం ఎలా ఉంటుందంటే పెళ్ళి, ఇప్పుడు ముందు రోజేమో పెళ్లి కూతురు దగ్గర ఫంక్షన్ భోజనాలు జరుగుతాయి. ఆ రోజుకి నైట్ పెళ్ళి అనుకోండి, సాయంత్రం నుంచి పెళ్లి కూతురుని తీసుకుని పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్తారు. ఆ రాత్రి పెళ్లి జరుగుద్ది. మరుసటి రోజు ఉదయం పెళ్లి కొడుకు దగ్గర భోజనాలు, కట్నాలు, కానుకలు, విందులు. మరి మా అమ్మమ్మ గారు ఊరు కదండి, అందుకని మేము ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాము. మా బావగారు ఒక్కరు లేరు, ఎక్కడికో వెళ్ళారు పనుండి. అక్క, అమ్మ, నేను అందరం మన స్కూటీ అక్క ఊరు వాళ్ళందరూ వెళ్తున్నారండి. మన స్కూటీ అక్క వాళ్ళకి పెళ్లి కూతురు వాళ్ళ దగ్గర బంధువులే. చాలా రోజులు అవుతుందండి అమ్మమ్మ గారు ఊరికి వెళ్ళి. ఈరోజు వెళ్ళి అందరినీ చూసి వస్తాను, అలాగే అందరినీ చూపిస్తానండి. సరేనండి. ఇదిగోండి చాలామంది బయలుదేరి ఎదురు చూస్తున్నారు. అది ఊరు ఎక్కడంటే అక్కడ కొండలు కనిపిస్తున్నాయి కదండి, అయిగోండి ఆ స్తంభం వెనకాల కొండలు, ఆ కొండ పక్కనండి తిన్నంగా ఇదిగో ఈ తిన్నంగా ఉంది మా అమ్మమ్మ ఊరు. ఆ కొండకి అవతలే ఉంది ఊరు. చూసారా, ట్రాక్టర్ పెట్టారంట, ట్రాక్టర్ కోసం జనాలు ఎదురు చూస్తున్నారు. ఇంక మా అమ్మగారు అయితే రెడీ అయిపోయారండి. పుట్టినూరు కదండి, చూడండి మొహం వెలిగిపోతుంది, పుట్టినూరు వెళ్తున్నాను అనేసి ఆనందంతో. ఈ చీర నేనే కొన్నానండి మా అమ్మకి, బాగుందండి చీర. ఇవాళ పుట్టినూరు వెళ్తుంది కదా, ఇంకా మురిసిపోతుందండి మా అమ్మ. మా చుట్టాలు చాలామంది ఉన్నారు కదా అక్కడ, వీళ్ళందరూ పెళ్ళికి రెడీ అయ్యి ట్రాక్టర్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకా అమ్మనైతే బండి మీద తీసుకెళ్తాను, ట్రాక్టర్ ఎక్కలేదమ్మ. నేహా రా ఒకసారి దా.
రావాలి. ఇవన్నీ పెళ్ళికే వెళ్తున్నాయండి ఇక్కడి నుంచి. చూసారు అక్కడ కొట్టు దగ్గర రెడీ అయ్యి కూర్చున్నారు జనాలు. బుడ్డి పెళ్లి కూతురు బాగుంది, బుడ్డి పెళ్లి కూతురు బాగుందండి. హాయ్ పెళ్లి కూతురా, బాబోయ్ బాబోయ్ కనిపిస్తున్నారు కనిపిస్తున్నారు. బుడ్డి పెళ్లి కూతురు,
పెళ్లి గురించి వెళ్తలేదు నాగంబాబు.
బుడ్డి పెళ్లి కూతురు చూడండి భలే ఉందండి,
బుధవారం బుధవారం ఇరవై ఆరున రేపు మేము మంగళవారం వెళ్తాం.
భలే ఉంది. పూలు రెండు ఇస్తావా నాకు? ఇస్తావా పూలు?
బుధవారం రాత్రి వచ్చారు పిల్ల
అందరు రెడీ అయ్యి కూర్చున్నారండి పెళ్ళికి వెళ్ళడానికి.
వచ్చి వెళ్ళిపోయారు.
ఇదిగోండి వెంకటలక్ష్మి అక్క ఇంటికి వచ్చాను. వెంకటలక్ష్మి అక్క ఏది లేదు.
లేదు, లోపలికి వెళ్ళేసి చదువుతుంది.
అందరు పెళ్ళికి బయలుదేరి రెడీ అయ్యి కూర్చున్నారా? ట్రాక్టర్ కోసం ఎదురు చూస్తున్నారు. ఎక్కుతారా ట్రాక్టర్? మరి ఎక్కగలరా? ట్రాక్టర్ ఎక్కగలరా?
ఎక్కలేమేం చేయాలో తెలుస్తలేదు.
ఏ ఆటో ఏమో, ఆటో లేదా? ఆటో ఉంటే బాగుండు చక్కగా. పెళ్లి కూతురు బయలుదేరినాయా? తో తోడి పెళ్లి కూతుర్లు ఏరమ్మా? తోడి పెళ్లి కూతుర్లు బయలుదేరారా?
ఇక్కడ డ్రెస్ ఏం లేదు కానీ అక్కడ ఆపు, నేను చీర ఇలా తీస్తా.
వావ్ వావ్, పెళ్లి కూతుర్లు అందరు రెడీ అయిపోయారు. ఏంటి చీర మార్చేస్తే నువ్వు?
మార్చేసాం. అందరు వెయిట్ లెస్ సారీస్ వేసుకుంటున్నారు.
చూడండి మా కూతురు భవాని చక్కగా
చేయలు వర్రే కొద్ది కుచ్చిపోయింది
మరి పాత దండు దండుపాలెం బ్యాచ్ లాగా ఇలా మూట మూటలా కడితే అటు అదోడా
చీర కట్టుకుంది. హాయ్ అండి, నా పేరండి సౌజన్య. సౌజన్య కదా, మర్చిపోతున్నాను నీ పేరు, సంజన. మా ఫ్రెండ్స్ అందరు బయలుదేరారండి. ఫస్ట్ అయితే వెంకటలక్ష్మి అక్క, అందరికి తెలుసు. వచ్చాయి హాయ్ చెప్పు వెంకటలక్ష్మి అక్క.
వదినా
స్కూటీ అక్క, చీర చీర చూపిద్దాం.
వదినా
ఇదండి చీర.
ఇదిగో కొద్దామే బరకమ్మ.
తర్వాత రమాదేవి అండి, మా మా ఫ్రెండే. ఇంకో భవాని ఉంది కదా, వాళ్ళ అక్క అనమాట రమాదేవి. వేరే ఊళ్ళో ఉంటుంది, పెళ్లి కోసం వచ్చింది మా ఊరికి. మా ఊరే పుట్టూరు. హాయ్ చెప్పు రమాదేవి. బాగుంది చీర, సింపుల్ సారీ. నెక్స్ట్ హ్మ్. తర్వాత ఇంక మా ఫ్రెండ్ భవానీ అండి. చూడండి. పట్టు చీర <laughs> కట్టుకుంది. చాలా రోజులకి అసలు సాధారణంగా చీర కట్టుకో అదే ఆహ్, హెవీగా రెడీ అవ్ రెడీ అవ్వడానికి ఇష్టపడదు. ఇంకా అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ కదండీ పెళ్లి కూతురు అందరూ అందుకోసమని కట్టుకున్నారు. ఆహ్, హాయ్ చెప్పు భవానీ. బావుంది సారీ. నెక్స్ట్ మా ఫ్రెండ్ ఇంకో భవానీ. ఇద్దరు భవానీలే. ఎక్కువగా ఈ భవానీ, ఈ భవానీ, స్కూటీ అక్క మేము ముగ్గురం కనిపిస్తాం. మా మేము నలుగురం అప్పుడప్పుడు వీడియోస్‌లో. హ్మ్. హాయ్ చెప్పు. హ్మ్. బావుంది సారీ. నెక్స్ట్ <clears throat> Shyamala అండి.
bye.
ఆహ్, మన వెంకటలక్ష్మి అక్క వాళ్ళ కూతురు అమ్మాయి.
బోనక ఏ మళ్ళీ చూసి గిఫ్ట్ తరను.
పెళ్ళయిపోయింది. ఆహ్, వాళ్ళ బాబు కూడా ఉన్నాడు. ఏడాడు? ఉన్నాడా? ఓకే. అడుగు రోషిత్.
బాయ్ చెప్పు.
హాయ్ చెప్పురా రోషిత్. అమ్మో! హాయ్. ఏడు మీ డాడీ ఏడు మరి? హ్మ్. తననమాట. హ్మ్. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో సౌజన్య. వాళ్ళమ్మ. వీళ్ళమ్మ సం సంజన. బాబు నాకు సౌజన్య వస్తుంది. వీళ్ళిద్దరు అక్క చెల్లెలు. ఈ భవానీను, రమాదేవి. అనమాట. మంచి పెళ్లి సంబంధం చూడండి. ఇదిగో ఈ ఇద్దరు భవానీలకండి. మా వీళ్ళకి కూడా చేసేసి పంపించేస్తాం. ఈ భవానీకి, ఈ భవానీకి ఇద్దరికి పెళ్లి అవ్వాలి. హ్మ్. గిఫ్టా? పెళ్లి కూతురు గిఫ్ట్స్ తీసుకున్నారా? గిఫ్ట్స్ అంటండి పెళ్లి కూతురికి. మరి ఏమున్నాయో నాకు తెలీదు. ఫైనల్‌గా అయితే నేనండి మీ పల్లెటూరు అమ్మాయినండి. Bye bye. Tractor అయితే వచ్చేసిందండి. ఇదిగోండి ట్రాక్టర్ అయితే ఎక్కుతున్నారు. చూడండి. అదిగో ఆ కొండల దగ్గరికెళ్ళాలండి. వెనకల ఉన్న కొండ దగ్గరికెళ్ళాలి ఈ ట్రాక్టర్ ఇప్పుడు. పది నిమిషాల్లో వెళ్ళిపోద్ది.
ఉండమ్మా.
ఇంక చాలా మంది దగ్గరే కదండీ బళ్ళ మీద వెళ్ళిపోతున్నారు. పెద్ద బళ్ళ మీద. మేమిప్పుడు స్కూటీ మీద వెళ్తాము. హాయ్ అండి. మేమండి పెళ్ళికి వెళ్తున్నామండి అనాలి.
నేను కూడా వెళ్తున్నాను. హాయ్ మేడం గారండి.
అవునా? తప్పుకోండి స ప్లేస్ ఇవ్వండి.
ఉమ్.
హ్మ్. మరి ఎక్కండి టాక్టర్.
ఎక్కుతాం అది ఎండలో
ఇంకెవరైనా వచ్చేవాళ్ళు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు.
అందరు బళ్ళ మీద వెళ్ళిపోతున్నారు. హ్మ్.
కొన్ని మనిషి వచ్చి కన్నా కొనుక్కుంటున్నాము.
ఎక్కువ ఎక్కువ మేడం గారండి, ఎక్కండి.
ఇందుట్లో ఎక్కేసారండి మా తను, మా పెద్ద పాప, మా అమ్మనైతే ఇంకా బైక్ మీద పంపించేసాము. ఇంక పెళ్లి కూతురు అయితే నిన్న సాయంత్రమే వెళ్ళిపోయిందండి. సాయంత్రమే అక్కడే పెళ్ళి అయిపోయింది. అక్కడే ఉంది. ఇదిగోండి ఆ కొండలు. ఇందాక చెప్పాను కదా! అయ్యే కొండలు ఇవి.
బెస్ట్ వాటర్ హ్మ్.
లోనుగా అందుకని
కూడా బండి
తిన్నారు, వెళ్ళిపోతారు, తినేసి వెళ్ళిపోతారు.
హుహు. హ్మ్. తినగా
వస్తుంది.
అది వాళ్ళు తింటున్నారు కదా అక్కడ.
హ్మ్.
తిన్ని తింటే
పెళ్ళేమో అక్కడ.
చేస్తుందినే
గ్రామ పెద్దలు. మా ఊరి గ్రామ పెద్దలు.
ఎవరండి ఎవరండి మేడం గారు?
మాది గోదావరి అవతలండి.
మా మా సిల చిలకలూరిపేట.
మీదండి? పెళ్లి కొడుకు తరపండి, పెళ్లి కూతురు తరపండి మీరు?
పెళ్లి కూతురు
పెళ్లి కూతురు తరపున సొట్ట బుక్కలు దాని పక్కన సైడ్
అవునా? పెళ్లి కూతురు?
చిలకలూరిపేట అండి.
సొట్ట బుక్కలు దాని మామగారిని, సొట్ట బుక్కలు దాని మామగారిని.
అవునా? మా ఊరి గ్రామ పెద్దలండి.
ఇటురా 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 బుక్కలాగిచ్చు.
రాత్రి వచ్చినట్టున్నారు. పెళ్లి కూతురుని తీసుకొని రాత్రి వచ్చేసారు. ఇక్కడే ఉన్నారా రాత్రి నుంచి?
ఇక్కడ ఉన్నామండి.
ఇక్కడే ఉన్నారా? మంచి మర్యాదలన్నీ బాగా
ఇక్కడ ఉన్న
బాగా జరిగాయండి.
జరుగుతున్నాయా? పెళ్లి కూతురు వాళ్ళకి బానే చూసుకుంటున్నారా?
బాగా పెట్టారండి.
హ్మ్.
అంతా భోజనాలు, టిఫిన్లు, టీలు అన్నీ బాగానే చేశారు.
పెట్టారా? హ్మ్. అన్నీ బా అందించారా?
మందు సొక్కా సిక్కా మొత్తం అన్ని బాగానే ఉంది.
సరే. సరే.
బాగానే ఉందండి.
ఆ వరసంతా మా ఊరోళ్ళే. మా నేహ.
కొంచెం అలా జరిగింది లచ్చమ్మా,
మా అమ్మగారు అక్కడెక్కడో తింటున్నారు. మా అమ్మ అదిగో అక్కడుంది.
లచ్చ లచ్చ కొంచెం అలా జరిపింది, కొంచెం అలా జరగ కప్పు మేడం పొద్దుటి.
అమ్మ దగ్గరికి వెళ్తావా? అదిగో అమ్మ దగ్గర.
అన్నమైతే తినేసామండి. వంటలైతే చాలా చాలా బాగున్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. నిజం గుడికొచ్చేస్తుందండి. చెట్టు కిందకొచ్చి నించున్నాము. అరటి గెల అయితే బాగుందండి. పెద్ద పెద్ద గెలలు. చక్కెరకేళి. ఒక గెల నాలుగు అడుగులు ఎత్తున్నట్టుంది. నాలుగు అడుగులు ఉంటుందా? ఐదా? ఐదు అడుగులా? అవతల బాగా పెద్దగుంది. అది బాగా పెద్దగుందండి అవతల. టైం పడుతుందండి.
మేడం ఇదిగో మీ ఫ్యాన్స్.
అవునా? మరి మాట్లాడించలేదే?
మరి మాట్లాడిస్తారు ఇప్పుడు మీ ఫ్యాన్స్ కదా.
అవునా? ఏ ఊరండి?
మా బాబాయ్ మా
పేదవాళ్ళ?
ఆహా! మరి హాయ్ చెప్పొచ్చు కదా!
అయ్యో బాబు, అందులో పెట్టేస్తాను.
అవునా? <chuckles> మన సబ్‌స్క్రైబర్ అంటండి. గుర్తుపెట్టి పలకరించండి. Thanks అండి పలకరించినందుకు. <chuckles>
హాయ్.
హ్మ్. నువ్వు చెప్తా ఉంటావుగా అప్పుడప్పుడు హాయ్. ఇదా పెళ్ళికొడుకు ఇల్లు. నెక్స్ట్ పెళ్లి మండపం ఇది. భోజనాలక్కడ. సరే అండి. హ్మ్. ఓకే.
ఇదిగోనే.
ఇటు, ఇటు ఇక్కడ. హాయ్ చెప్పండి మా సబ్‌స్క్రైబర్స్.
మా అక్క ఇదిగో అని చెప్తే, అవును అదిగో మీ అక్క వచ్చింది వెళ్ళు అని చెప్తుంది.
అవునా? <chuckles> ఆహా! అవునా? ఓకే. ఓకే. హ్మ్. వస్తాను. వస్తా. ఏరి పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు? అదే లేరు అక్కడ కనిపించట్లేదు. హాయ్. రేపు కనిపిస్తా వీడియోలో, ఫోన్‌లో. మీ ఫోన్‌లో. ఇక్కడేమో పెళ్లి కూతురు తరపు. ఇక్కడేమో పెళ్లి కొడుకు కట్నాలు. పెళ్లి కూ పెళ్లి కూతురు తల్లి రెడ్ సారీ. అడ్డమొచ్చేసారు. రెడ్ సారీ పెళ్లి కూతురు తల్లి. మా ఊరోళ్ళేనండి వీళ్ళందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళు.
ఆ దోగ కూతురు దోగ మీకు ఇది ఇదివరకు అలాగుండేదాన్ని. మరి
మమ్మ దాకా వీడియో అలా ప్లే చేస్తారే మనం. నేను జతకని వీడియో వాసరే మనం.
ఎవరు మీదే మళ్ళీ కన్నట్టు అంటే
సరే.
అప్పు అనమాట.
హ్మ్.
విజయమ్మ.
రావే ఇందాక నుంచి ఓ ఇంటి దగ్గరుండి చూస్తున్నా. నీ మొహం సరిగ్గా కనిపించట్లేదు. ఇట్రా, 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 ఇట్రా తెల్లగా కనిపిస్తావు ఇట్రా.
హ్మ్. ఇప్పుడు తెల్లగా కనిపిస్తున్నా. ఆ! మా మాయల ఇంటికి వచ్చానండి నేనైతే. అందరు చుట్టాలేనండి ఈ ఊర్లో. నీ పేరేం పేరు చెప్పే?
జెస్సీ.
జెస్సీ. ఈవిడ కూడా మా మరదలు. ఇదిగో ఇది పుట్టూరు, ఇది పుట్టినిల్లు అదే. మా మాయ కూతురే ఈవిడ కూడా. ఇంకా మా మాయ గారు అయితే పడుకుని ఉన్నారండి, కొంచెం దెబ్బ కాలుకి దెబ్బ తగిలింది. మా పెద్ద వదిన గారండి. ఇదివరకు ఏదో వీడియోలో చూసారు, టీచర్ గారు నిడదవోలులో ఉంటారు. ఏ ఈ పావురాలు ఎక్కడో ఉంటాయి, పావురాలు ఉంటాయండి ఇక్కడెక్కడో.
అన్నం కోసం వెళ్ళి అలా వచ్చేస్తాయి.
ఎలా చేస్తావు ఇలా?
మా మాయకి చాలా ఇంట్రెస్ట్ అండి పావురాలు. మా చిన్నప్పటి నుంచి కూడా ఉండేవి. లేవా? ఎగిరిపోయినాయా? దా ఇదిగో హాయ్ చెప్పు దా. తిన్నావా? తిన్నావా? మా వదిన వాళ్ళ అబ్బాయి అండి. హ్మ్.
హాయ్,
హాయ్, నేను క్యూట్ బాయ్నండి అన్న.
నేను క్యూట్ బాయ్ అండి.
ఎన్నో ఎన్నో క్లాస్ రా?
Fifth class.
Fifth క్లాసా?
ఈడు మా అబ్బాయి వెళ్ళు అక్కడి నుంచి అన్నయ్య పక్కన.
హ్మ్. నిడదవోలు చదువుతున్నావా? మీ అబ్బాయా ఇతను? చూడలేదు.
చూడు సిగ్గెక్కువ వాడికి.
ఆ, ఇప్పుడు బాగా చూస్తాను వీడియోలో కూడా కనిపిస్తారులే మీ అబ్బాయి, వీళ్ళ అబ్బాయి.
మా అబ్బాయి
ఇతనేమో మా వదిన, ఇక్కడ మా మాయ అన్నాను కదా, వాళ్ళ మనవడు, మా మాయ వాళ్ళ మనవడు. డాడీ ఏడి?
డాడీ
హ్మ్. ఇది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అండి. అంటే మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి. మొన్న రెస్టారెంట్ ఓపెనింగ్ రోజున ఆ వీడియోలో చూసారు కదండి. ఇది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. ఏంటి చాలా బళ్ళు కనిపిస్తున్నాయి కొత్త కొత్తగా. ఎన్ని బళ్ళు, ఎన్ని బళ్ళే ఈ బళ్ళు అన్నీ మీయేనా? బయట ఉన్న బళ్ళు అన్నీ మీయేనా? అవునా? ఆ, ఇంటి నిండా చుట్టాలే, ఇంటి నిండా జనాలే ఉన్నారు. ఉమ్,
నడు.
అవునా? అదిగో.
చుట్టాలు మాటియాలి.
<laughs> ఆ, మొన్నటి వీడియోలో చూస్తారు కదండి, మా అన్నయ్య మా వదిన <laughs> ఇల్లు.
అడిగింది రచన ఇంకా రాలేదు.
ఆ, రాలేదా? ఇందాక అక్కడ కలిసినగా టీచర్ గారు, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి టీచర్ గారు మొన్న చూసారు. మా అల్లుడు, మా అల్లుడు
మీ అల్లుడు కాదు, వాళ్ళ అల్లుడు.
మా అన్నయ్య వాళ్ళ అల్లుడు అండి. మా ఫ్రెండ్ రాజు, మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్. అమ్మేది మా అమ్మేది ఎందుకు?
ఏ తెలిందో
ఇంక ఈ అమ్మాయి మా ఊరు అమ్మాయినండి.
మా
ఆ, ఈ అమ్మాయి వాళ్ళ చెల్లి. ఈ అమ్మాయి అంటే ఈ అమ్మాయి ఈ ఊరేనండి, పుట్టూరు, మా ఊరు చేస్తారు. నాకు పిన్ అవుద్ది. మా చుట్టాలు అందరు మా చుట్టాలు, వాళ్ళ చెల్లి అనమాట.
అందరి ఇంట్లో వాళ్ళే.
ఇంకా ఉన్నారు ఇంకో ఇద్దరు అక్క చెల్లెలు కదా, ఇద్దరు ఇక్కడ ఉన్నారు కదా.
అదిగో మా అక్క.
ఇక్కడ ఇంకొకరు ఉన్నారు, ఇంకొకరు కూడా ఉన్నారు. డాబా పైకి వెళ్ళారా? ఉమ్. పైకి వెళ్దామండి, పైనుండి చూద్దాము వ్యూ ఎలా ఉంటుందో. ఉమ్.
చల్లగుందండి పైకొచ్చేసరికి. అయిగోండి కొండలు, ఇందాక మీకు కొండలు చూపించాను ఫస్టు. కొండల దగ్గరనేసి. దగ్గరంటే దగ్గర కాదు గానీ, ఇక్కడి నుంచి ఒక కిలోమీటర్ ఉంటదనుకుంటా కొండకి. దూరం ఉంటదండి. ఒక కిలోమీటర్ ఉంటది ఇక్కడి నుంచి. అయ్యే ఆ కొండలే. పైనుంచి ఇదండి ఊరు. మేము చిన్నప్పుడొస్తే మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళం ఎక్కువ. అంటే ఇదే ఇప్పుడు ఈ ఇల్లు ఉంది కదా! మే నేనొచ్చిన ఇల్లు మా అన్నయ్య వాళ్ళ ఇల్లని. అక్కడ ఉండేదనమాట మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. తాటాకుది. అక్కడ ఉండేదాన్ని <chuckles> ఎక్కువ చిన్నప్పుడు. ఇంకో మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లేమో మా మాయని చూపించాను కదండీ! అక్కడ. అక్కడ అన్నీ తాటాకిళ్ళేనండి అప్పట్లో. మా చిన్నప్పుడు. హ్మ్. ఇదండి పైన నుంచి వ్యూ. ఊరింకలాగా అక్కడ. అటు సన్నజాజులైతే ఇగోండి చాలా ఉన్నాయి. భలే ఉన్నాయండి. సన్నజాజులు ఒద్ద పూలున్నాయండి పైన. సన్నజాజులు. టీచర్ గారు ఒక్కరోజు కూడా పూలు పంపించట్లేదు. ఒకరోజు పూలు పంపించొచ్చు కదా! <laughs> మీ ఆయన చేత ఇచ్చి పంపించేయి. పూలు మీ ఆయన కూడా పంపి పంపించే. <laughs> ఇగోండి పూలు. పూలు బావున్నాయి. కృష్ణవేణి మేడం గారైతే ఇప్పుడొచ్చారండి మా అక్క. అక్కకి మెడికల్ డిపార్ట్‌మెంట్ కదండీ! ఇవాళ సండే అయినా ఏదో డ్యూటీ ఏసారంట ఎక్స్‌ట్రా డ్యూటీ. చాలా లేట్‌గా. మ్యాచింగ్ నీది నాది. నీది నాది మ్యాచింగ్ కొంచెం.
మ్యాచింగ్.
ఇప్పుడు తీసుకెళ్ళాలి భోజనాలకి. అక్కడికెక్కడికో వెళ్ళాలి. ఏం పేరు చెప్పు? నీ పేరు చెప్పు.
సభగ్య.
కోటం లక్ష్మీ సాబాగ్య. మీ ఊరి పేరు చెప్పు.
పేరాల.
పేడ్రాల. అయ్యయ్య! ఎన్నో class?
First class.
First class. అండి మన వీడియో చూస్తారంట. వాళ్ళ మమ్మీ ఆహ్, వాళ్ళ అమ్మాయి <chuckles> పెళ్ళికొచ్చారు. వేరే ఊరు నుంచి. అందుకు హాయ్ చెప్తున్నారు. హ్మ్. ఇటు నుంచి బాగా కనిపిస్తుంది. హాయ్ అండి. అను. ఏం పేరు? పేరు చెప్పు.
సిరి.
జాన్విశ్రీయా? ఓహ్! జాన్విశ్రీ బడికెళ్తున్నావా? అంగన్వాడికి? మానేస్తున్నావా? డుమ్మా కొట్టేస్తున్నావా?
చెప్పు నాన్న, హాయ్ చెప్పు అక్కకి.
రేపు కనిపిస్తావు వీడియోలో, సరేనా? రేపు మీ ఫోన్లో కనిపిస్తావు యూట్యూబ్లో. చూడండి, అమ్మ అయితే చుట్టాలందరినీ పలకరించుకుంటూ తిరుగుతుందండి. ఊరంతా తిరుగుతూ వాళ్ళ పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చారు. <laughs> అయ్యో, పాత పాత చుట్టాలందరినీ పలకరించుకుంటూ.
ఫ్రెండ్ అంట అమ్మల ఫ్రెండ్.
మా అమ్మ ఫ్రెండ్ అంటండి, చిన్నప్పటి ఫ్రెండ్. మా అమ్మేమో మా ఊళ్ళో చేసుకుంది. మీరు అలివేరండి? అలివేరు, <laughs> అలివేరు అక్కడ దొరమామిడి దగ్గర.
మన ప్రాజెక్ట్కి వెళ్ళాం కదా.
ఫ్రెండ్స్ అందరిని పలకరించుకుంటుంది అమ్మ అయితే. ఇంకా ఇది
కలిసింటారు, చిన్ననాటి జ్ఞాపకాలు పంచుకుంటున్నారు.
ఆ! <laughs> వీడియో అయితే ఇదండి. చాలా సరదా సరదాగా బంధువులందరినీ కలవడం, అలాగే అమ్మ కూడా చాలా <laughs> వాళ్ళ అందరు పాత రిలేటివ్స్ని కలవడం హ్యాపీగా ఉందండి నాకు కూడా. <clears throat> మరి ఉంటానండి, మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.